Hi hello welcome to Suji's VR Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ దోశలు. ఈ గోధుమ రవ్వ దోశలు రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. సో గోధుమ రవ్వ ఒక గ్లాస్తో కొలుచుకున్నాను. ఇక్కడ ఇది 250 గ్రామ్స్ అంటే పావు కిలో ఉంటుందండి. నెక్స్ట్ ఒక గిన్నెలో పెరుగు తీసుకున్నాను, తోడుపెట్టుకున్న పెరుగు అనమాట ఇది. సో ఈ పెరుగులో మనం 250 గ్రామ్స్ ఆఫ్ గోధుమ రవ్వని కలుపుకోవాలి. ఇలాగా పెరుగంతా కలిసేలాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇంటి దగ్గర మనకి టిఫిన్కి ఏమీ లేదు అన్నప్పుడు ఇన్స్టెంట్గా మనం గోధుమ రవ్వతో ఇలాగా మనం దోశలు అనేవి రెడీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. సో ఇక్కడైతే పెరుగులో నానబెట్టేసి మొత్తం ఈ రవ్వ అంతా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఇంకా జోరుగా కొంచెం కలుపుకోవాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 అవర్ ఇలా నానబెట్టేసుకోవాలి. మనం గోధుమ రవ్వ అనేది ఆ పెరుగులో కూడా పీల్చుకొని బాగా నానిపోయి ఉంటుంది. ఆ తర్వాత మనం దోశలు అనేవి రెడీ చేసుకుందాం. సో ఇక్కడ 1 అవర్ తర్వాత మనకి ఇలా మొత్తం గోధుమ రవ్వ అంతా నానిపోయింది. సో ఇందులో కొంచెం కొంచెం నేను మిక్సీ జార్లో వేసుకొని నీట్గా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. కొంచెం కొంచెం వేసుకొని సో మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. సో ఫస్ట్ అయితే దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, కొంచెం వాటర్ పోసుకుని మనకి ఇలా మిక్సీ అయిపోయింది మెత్తగా. సో దీన్ని అయితే ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. అలాగే రిమైనింగ్ ఏదైతే పిండి ఉందో దాన్ని కూడా మనం మొత్తం మిక్సీ పట్టేసుకొని ఒక పక్కన ఉంచేసుకోవాలి. ఈ రెసిపీ అనేది ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ గిన్నెలోకి నేను మొత్తం పిండి నీట్గా గ్రైండ్ చేసేసుకొని మెత్తగా గిన్నెలోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్ అనేది ఎంత సరిపోతుందో అంతవరకు యాడ్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇందులోకి కొంచెం బేకింగ్ సోడా అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ కొంచెం అయితే సరిపోతుందండి. సో ఇది కూడా కొంచెం వేసుకొని సో ఈ పిండిని మనం నీట్గా కలిపేసుకొని కావాలంటే కొంచెం వాటర్ కూడా తీసుకొని మనకి దోశ పిండి ఎలా అయితే ఉంటుందో ఆ బ్యాటర్ రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా మనకి. సో ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఇక్కడ దోశలు అనేవి రెడీ చేసుకుందాం. సో దోశలు అనేవి వేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను ఇక్కడ. సో ఒక క్లాత్గా నీట్గా తుడిచేసుకొని కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాం. హీట్ అయిపోయిన తర్వాత, పెనం హీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ ఇలా చుట్టూరా వేసేసుకొని మనం ఏదైతే దోశ బ్యాటర్ రెడీ చేసుకున్నామో దాన్ని మనం ఇక్కడ దోశలాగా వేసేసుకోవాలి. సో చూసారు కదా, మనకి కలిపితే ఇలా వచ్చేస్తే మనకి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. సో దీన్ని మనం దోశలాగా వేసేసుకోవాలి. మీకు కావాలంటే పలచగా అయినా వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం మందంగా అయినా వేసుకోవచ్చు.
ఇవైతే మనకి చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇలా వేసేసుకున్న తర్వాత టూ సైడ్స్ మంచి ఫ్లేమ్ అండ్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ నీట్గా కాల్ చేసుకొని పక్కకు తీసేసుకుంటే మనకి దోశలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, నేనైతే కొంచెం మందంగా వేసుకున్నాను. సో మీరు కావాలి అంటే పలచగా కూడా వేసేసుకోవచ్చు. సో ఇలా రిమైనింగ్ పిండితో కూడా మనం ఇక్కడ దోశలు అనేవి రెడీ చేసేసుకోవాలి. కొంచెం పిండి తీసుకొని ఇలా దోశలు అనేవి రెడీ చేసేసుకొని టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి ఇక్కడ గోధుమ రవ్వ దోశలు అనేవి రెడీ అయిపోతుందండి. ఈ గోధుమ రవ్వ దోశలు సూపర్ టేస్టీగా ఉంటాయి. సో ఈ గోధుమ రవ్వ దోశల్లోకి మనం అల్లం చట్నీ, పల్లీల చట్నీ ఏదైనా కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, సో ఇక్కడ మనకి గోధుమ రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా మెత్తగా ఉంటాయండి, మనం గోధుమ రవ్వ నానబెట్టుకున్నాం కాబట్టి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. Okay, bye.
Like చేయండి.